హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Thotavaari Harivillu. So ఈరోజు పొద్దు పొద్దున్నే మీ ముందుకు వచ్చానమాట. టైం వచ్చేసి 6:15 అవుతుంది. ఈ పిల్లలకి క్యారేజీ టైం కదా, ఇద్దరికి క్యారేజీ ప్రిపేర్ చేయాలి. ఈరోజు వంట వచ్చేసి గుత్తివంకాయ మసాలా కూర చేస్తున్నాను. సరే, ఎలాగో చేస్తున్నానుగా, మీకు కూడా ఈ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను, చూడండి. ఇదిగోండి, దగ్గర చూపించమ్మా. ఇదిగోండి, ఈసారి మార్కెట్లో గుత్తి వంకాయలు ఈ సైజు ఎలాంటివి ఉన్నాయండి. ఇంకా గుత్తి వంకాయల్లో చాలా రకాలు ఉంటాయి. ప్రస్తుతానికి ఇవి నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు చక్కగా ఇవి బాగున్నాయి అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇవి అర కేజీ గుత్తి వంకాయలు తీసుకొచ్చాను. చక్కగా ఇలా అన్నీ ఒకే సైజు ఉండేలా తెచ్చుకోవాలి, అప్పుడు మనకి కూర అనేది బాగుంటుంది. వంకాయ కూడా అన్ని వంకాయలు చక్కగా నూనెలో మగ్గినప్పుడు చక్కగా మెత్తబడిపోతాయి, చక్కగా మగ్గుతాయి అనమాట. రుచి కూడా ఉంటుంది, లేత వంకాయలు రుచి కూడా ఉంటుంది. అందుకే నేను చక్కగా చిన్న సైజు చూసి తీసుకొచ్చాను అనమాట. ఇవి అర కేజీ. వీటిని శుభ్రంగా కడిగేసి ఇప్పుడు వీటిని గంటు పెట్టి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇదిగో నీళ్ళలో ఉప్పు వేసాను, ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అలాగే దీని చింతపండు పులుసు, చింతపండు నానబెట్టాను. అలాగే దీనికి మసాలా కావాలి కదా, ఇదిగోండి మసాలా రాత్రే ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట, పొద్దున్నే హడావుడి అవుతుందని. అల్లము, వెల్లుల్లిపాయలు, గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగాలు కలిపి మెత్తగా అలా పేస్ట్ చేసి పెట్టాను. పసుపు, సాల్టు, కారం. ఒక నిమిషం. ఇప్పుడు ఈ మసాలా కూరలోకి మనకి గ్రేవీ కావాలి కదండి, అందుకని ఉల్లిపాయలు, మీకు ఇంకా గ్రేవీ కావాలి ఇంకా ఉల్లిపాయలు తీసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి, వీటిని కూడా ముక్కలు కాకుండా గంటు పెట్టి కోసి గంటు పెట్టి వదిలేయటం అనమాట. సో ఈ వంకాయలు కట్ చేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి, వంకాయల్ని గంటు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా నాలుగు చీలికలుగా చూసుకోండి, లోపల పుచ్చులు ఏమన్నా ఉంటాయేమో. ఇలాగా వంకాయల్ని గంటు పెట్టుకోవాలి. కట్ చేసుకోవాలి. ఇదిగోండి, వంకాయలన్నింటినీ చక్కగా ఇలాగంతా గంటు పెట్టేసుకోవాలి.
వంకాయలన్నీ కోసి గంటి పెట్టేసుకున్నాం కదండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేశాను. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు చక్కగా సన్న ముక్కలు కట్ చేశాను. పచ్చిమిరపకాయ కూడా ఇలా చీలికలు కట్ చేశాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ వేడెక్కింది, వేసేసుకుందాం. టైం అయిపోతుందండి క్యారేజీకి, అందుకని ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. ఈ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వంకాయలు కట్ చేసేసుకున్నాం కదండి. అలాగే చక్కగా ఉల్లిపాయలు కూడా నూనెలో వేగుతుని. ఇప్పుడు మనం మసాలా కలిపేసుకుందాం. ఇదిగోండి మసాలా పొద్దున్నే హడావుడి అయిపోతుందని రాత్రే పట్టేసుకున్నాను అనమాట. మీరు తీసుకునే వంకాయలను బట్టి తీసుకోండి మసాలా అనేది. మసాలా పేస్ట్ వేసుకొని దీంట్లోనే పసుపు, సాల్టు, మనకు కావాల్సిన ఉప్పు కారం అన్నీ ఇప్పుడే వేసేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో కావాలంటే సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు అనమాట. కారం, వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. వంకాయలు తెచ్చుకునేటప్పుడు అన్నీ ఒకే సైజు వంకాయలు తెచ్చుకోండి. అలాగే లేత వంకాయలు తెచ్చుకుంటే చక్కగా నూనెలో మగ్గుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి. మనం మసాలా కలిపేసుకున్నాం కదా, అది వంకాయల్లో పెట్టుకునే ముందు ఇలా మీకు ఉల్లిపాయలు ఒకసారి చూపిద్దామని. ఇంకా కొంచెం ఎర్రగా వేగాలి ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఇది మసాలా అంతా కలిపేసుకున్న దీన్ని ఉప్పు కారం కలుపుకునే మసాలా పేస్ట్ని ఇప్పుడు ఈ వంకాయల్లో పెట్టుకుందాం. వంకాయలు అలా ఉప్పు నీళ్ళలో ఉంచండి, లేకపోతే కలర్ మారిపోతాయి. ఇలాగా వంకాయని ఇలాగ చీల్చి ఇలాగా మసాలా పెట్టేసుకోవాలి. ఇలాగ మీకు టైం ఉందనుకుంటే చక్కగా ఇలాగా మసాలా అంతా పెట్టుకొని చక్కగా అప్పుడు ఉల్లిపాయలు అవి కట్ చేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే టైం అయిపోతుంది, క్యారేజీలు హడావిడి అని చెప్పేసి నేను ఒకదాని బట్టి ఒకటి వెంటనే వెంటనే చేసేస్తున్నాను. ఒక పక్కన ఉల్లిపాయలు వేగుతున్నాయి, ఒక పక్కనే నేను మసాలా ఇలా వంకాయలు పెడుతున్నాను. మీకు టైం ఉందంటే అలా కూడా చేసుకోండి. కొంచెం ముందు లేగాల్సింది, కాకపోతే చలి కదండి, బద్ధకం అనమాట, లేవలేకపోతున్నాం అనమాట. వంకాయలు కట్ చేసేటప్పుడు మాత్రం లోపల పుచ్చులే ఉన్నాయేమో చూసుకోండి, లేకపోతే కూర అంతా మనం ఎంత కష్టపడి చేస్తే కూర అంతా నాశనం అయిపోతుంది. మీరు పులుసు కావాలనుకుంటే ఇలా వేసుకున్న తర్వాత నూనెలో వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవచ్చు. లేదు మీకు పులుసు ఇష్టం లేదనుకుంటే వీటిల్నే ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత చక్కగా వీటిని నూనెలో వేయించేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా. సరే అవన్నీ పెట్టా చూపిస్తా. ఇదిగోండి ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినా నేను సగమే పెట్టాను, వేసేసుకుందాం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మనం దీంట్లో పెట్టేసి వేసేసుకోవాలి. ఒకసారి కలుపమ్మా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. వంకాయలు చక్క నిదానంగా మగ్గుతుందనమాట. ఇదిగోండి వంకాయలని చక్కగా వేసేసుకున్నాం. స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టాను. ఇలా ఒకసారి కలిపేసుకోవాలి, జాగ్రత్తగా కలపాలి. ఎందుకంటే వంకాయ ఇప్పుడు మనం మసాలా పెట్టాం కదా, గంటు పెట్టి విడిపోయే అవకాశం ఉంటుంది. ఇలాగా మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇదిగోండి ఒక 5 నిమిషాలకు చక్కగా వంకాయ ఇలా మగ్గింది చూసారా. ఇలాగా మనం పెట్టిన మసాలాతో పాటు చక్కగా మగ్గుతుందన్నమాట. కాకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని వేయించుకోవాలి. ఇంకొక 5 నిమిషాల తర్వాత దీంట్లో మనం పులుసు పోసుకుందాం. ఇదిగోండి వంకాయ చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ముందే దీంట్లో చింతపండు పులుసు పోసేస్తే కొంచెం ఎక్కడన్నా లోపల మగ్గకుండా ఉందంటే ఒక కష్టం అవుతుంది. అందుకని ముందు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, వంకాయ చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం వాటర్, లేత వంకాయలే కదండి మగ్గిపోయినాయి, కానీ ఇలా ముందు కొంచెం వాటర్తో ఉంటే తర్వాత మనం చింతపండు పులుసు పోసుకోవచ్చు.
ఇదిగోండి, చక్కగా కొంచెం మనం వాటర్ పోసాం కదా, ఈ వాటర్ చక్కగా మెత్తగా మగ్గిపోయింది వంకాయ అనేది. ఇప్పుడు కొంచెం మనం చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు పులుసు పోసుకుందాం. నిదానంగా ఒక్కసారి కలిపేసుకుంటే ఒక 2 నిమిషాలాగి మనం ఉప్పు చూసుకున్నాం అనుకోండి. ఫస్ట్ మనం అన్నీ వేసేసాం కదా, సరిపోయినైతే చూసుకునేదంటే అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కారం అయితే సరిపోతుంది చూడండి, బాగా స్పైసీగా కూడా ఉంటుంది, ఎర్ర కనిపిస్తుంది. ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికినిద్దాం. ఇదిగోండి, మనం చింతపండు పులుసు పోసిన తర్వాత తక్కువ 5 నిమిషాలకి నేను కొంచెం హై ఫ్లేమ్ పెట్టాను. చక్కగా ఇలా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు, పులుపు, కారం అది చూసుకుందాం. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మనం వేసిన ఉప్పు, కారము, చింతపండు పులుసు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకోవాలి, దాన్ని బట్టి మనం దీంట్లో పులుసు ఉంచుకోవాలి. ఇదిగోండి, మళ్ళీ 5 నిమిషాలకు అనమాట. చూడండి, చక్కగా చిక్కబడిపోయింది. చూడండి, వంకాయ చక్కగా వంకాయ వంకాయలానే ఉందండి, చెదురైపోకుండా, ముక్క కూడా విడిపోలేదు. చూపిస్తాను, కాలుతుంది అనుకుంటా, చూపిస్తాను మీకు ఒకసారి. కాలుతుందండు, ఇలా ప్లేట్లో పెట్టి చూద్దాం. చూసారా, చక్కగా మెత్తగా అయిపోయింది అనమాట, చక్కగా ఉడికిపోయింది, అయిపోయింది. గ్రేవీ కూడా మీరు ఎంత తింటారో చూసుకోండి, పల్చగా కావాలా చిక్కగా కావాలా అనేది. పైకి ఆయిల్ అంతా మనం వేసిన ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లో తీసేసుకుందాం. ఇదిగోండి, మనం వేరే బౌల్లో తీసేసుకుందాం కూర. ఇప్పుడు పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం.
అయిపోయిందండి, వేడివేడిగా గుత్తివంకాయ మసాలా కూర రెడీ. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, వంకాయ ఒకటి తీసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా నోట్లో పెట్టుకుని అని కొరికేయటమే అనమాట. సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు పులుసు ఇష్టం లేదనుకుంటే నేను చెప్పినట్టుగా అలాగ ఫ్రై కూడా చేసుకోవచ్చు, చక్కగా నూనెలో మగ్గించేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మమ్మల్ని, మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మళ్ళీ మరో పెడితే మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.